మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ను మంచిర్యాల డిసిపి భాస్కర్ సందర్శించారు. పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు. అనంతరం బజార్ నుండి కాంటా చౌరస్తా వరకు రోడ్లపై ఇబ్బందికరంగా ఏర్పాటు చేసిన వ్యాపార సముదాయాలను తోపుడు బండ్ల విషయం గురించి బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ తో చర్చించారు. అనంతరం డీసీపీ మాట్లాడుతూ అతి త్వరలో బజార్ ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులను నియమించి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఇక్కడ రైల్వే సదుపాయం ఉన్నందున యువత చంద్రపూర్, బల్లార్షా లనందు గంజాయి తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారని, ఎవరికైనా తెలిసినట్టయితే సమాచారం పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. అలాగే హోలీ, రంజాన్ పండుగల దృష్ట్యా ఎవరైనా సాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు. పండుగలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని వారు సూచించారు. కార్యక్రమంలో Bellampalli A C P Ravikumar, one town C I Devaiah, S I Rakesh తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ప్ర- ప్రదేశాన్ని విజిట్ చేసినాము. మధ్య మధ్యలో కొంతమంది మరీ ఎక్కువ షాపు వాళ్ళు పది ఫీట్లు షాప్ ఉంటే ఇంకొక పది ఫీట్కి ముందుకు వచ్చినారు. మళ్ళీ వీలున్న తర్వాత హాకర్స్ కూడా లీజ్ are rental టైప్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది పరిశీలించి పర్మనెంట్గా బెల్లంపల్లి టౌన్లో ఈ రెండు పాయింట్లలో ట్రాఫిక్ కానిస్టేబుల్ అని కూడా ఇమీడియట్లీ మేము అపాయింట్ చేస్తున్నాము. టూ త్రీ డేస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి పంపిస్తాను. At the same time municipal కమిషనర్తో coordination ఉండి హాకర్స్ కూడా ఇబ్బంది కలగకుండా ఎవరైతే తోపుడు బండ్ల మీద పండ్లు పలహారు పూలు పలహారాలు అమ్ముకుంటారో వాళ్ళ యొక్క ఉపాధికి కూడా ఇబ్బంది కలగకుండా రోడ్డుకు కొద్దిగా దూరంగా ఆ, వాహనదారులకు పాదచారులకు ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారం కూడా ప్రాపర్గా జరుపుకునే విధంగా మున్సిపల్ అండ్ పోలీసు ఆ, రెండు కోఆర్డినేషన్గా విజిట్ చేసి అక్కడక్కడ ఈ ఇక్కడ వేసినారు అట్లాంటివి కొన్ని వెనకకు తగ్గించేస్తే ప్రాపర్ సెటిల్ అవుతుంది. Then police constable traffic constable ద్వారా రెగ్యులర్గా ఇక్కడ ఉండి దాన్ని ట్రాఫిక్ని మేనేజ్ చేస్తాం. ముఖ్యంగా ఈ హోలీ పండుగ సందర్భంగా కూడా మొత్తము రౌడీ షీటర్స్ కానీ సంఘ వ్యతిరేక శక్తులు కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ, హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఎట్లాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ప్రజలు స- సంతోషాలతోటి హోలీ ప- పండుగ అండ్ రంజాన్ మాసం యొక్క ఉపవాస దీక్షలు చేసుకోవాలి. దానికి కూడా సంబంధించి ఆఫీసర్లతో డిస్కషన్ చేసి ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ వైన్స్లు అండ్ బార్ షాప్ల దగ్గర ఈ మధ్యకాలంలో రెండు మూడు ఇన్సిడెంట్లు బ- Bellampalli one town, two town and Tallagutyala police station limits జరిగినాయి. ముఖ్యంగా బ- బార్ షాపు యజమానులకు అండ్ వైన్ షాపు యజమానులకు కూడా ఏసీపీ గారు మీటింగ్ తీసుకొని చెప్తారు. టైంకు ఓపెన్ చేయడము, విత్ ఇన్ టైంలోనే క్లోజ్ చేయడము, అట్ the same time ఎవరైనా ఆ, గొడవ పడడానికి సిద్ధంగా ఉన్నా లేకపోతే వాళ్ళ అన్కండిషన్గా ఉన్నట్లయితే ఇమీడియట్లీ పోలీస్ సమాచారం ఇయ్యి ఎలాంటి లా అండ్ ఆర్డర్ గొడవ రాకుండా చూడాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఒక మీటింగ్ పెడుతున్నాము. ముఖ్యంగా ప్రజలు ఈ గాంజా, డ్రగ్స్ లాంటి విషయాలలో వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని కోరుతున్నాము. ఇప్పటికే బెల్లంపల్లి డివిజన్ పరిధిలో special task force team on drugs మీద మంచిగా పనిచేస్తున్నారు. చాలా వరకు కేసులు కూడా పట్టుకుంటున్నాం. ముఖ్యంగా రైల్వేస్ ఉన్నది కాబట్టి చంద్రాపూర్, బలార్షా పోయి తీసుకొస్తున్నారు. దాని మీద కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేస్తున్నాము. Thank you.